తెలంగాణలో భూమి కోసం పోరాటం జరిగింది. ఎందుకు జరిగింది భూమి కోసం పోరాటం? తెలంగాణలో భూమి కోసం పోరాటం ఎందుకు జరిగింది? తెలంగాణలో కానీ దేశంలో కానీ ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థనే మొఘల్స్ ఉపయోగించుకున్నారు. ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థని డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఆల్రెడీ ఉన్న కుల వ్యవస్థని ఇక్కడికి వచ్చినటువంటి తెలంగాణకు వచ్చిన నవాబులు ఉపయోగించుకున్నారు. ఎందుకు? సిస్టంలో ఆల్రెడీ కొంతమంది చేతిలో భూమి, అధికారం, సంపద, ప్రజల మీద ఆధిపత్యం ఉంది కాబట్టి వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళకే ఇచ్చారు. నవాబులేం కోట్ల మంది రాలే ఇడికి, నవాబులు లక్షల మంది రాలే. గార్ల దగ్గర, మిడిదొడ్డి దగ్గర, అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళకి వాళ్ళకు నవాబు సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఏం చేసారు ఈ నవాబుల చేతికి ఎవరికి ఎవరికి ఇచ్చారు అధికారం? ఆల్రెడీ గ్రామాలల్లో ఆల్రెడీ బ్రాహ్మణుల నియోగులు ఉంటారు, కరణాలు ఉంటారు, వైదికులు ఉంటారు, నియోగులు ఉంటారు. కరణం చేతిలో భూమి ఉంది, కరణానికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ గ్రామంలో వెలమాధిపత్యం ఉంది, వెలమానికే భూమి ఇచ్చారు.
అవును, సిస్టమ్ ఫాలో అయింది.
ఆ గ్రామంలో రెడ్డి ఉన్నాడు, రెడ్డి చేతిలోకి భూమి ఇచ్చారు. ఆ గ్రామంలో చౌదరి ఉండి చౌదరి చేతిలో భూమి ఇచ్చారు. ఆ గ్రామంలో అంటే భూమిని అధిశాసన రూపం చేసినారు నవాబు వచ్చి. పర్ఫెక్ట్ ట్యాక్సులు కట్టాలి, గ్రామ రెవెన్యూ మొత్తం ఇచ్చేయాలి, తాడి చెట్టుకు కూడా ట్యాక్స్ కట్టి లక్షలాది మంది గౌన్లను చంపారు ఈ అగ్రకులాలు. అంతా నవాబుల మీద దోస్తున్నారు, రజాకారని లేదా రజాకారుల మీద తిరుగుబాటు అని అన్ని పుస్తకాలు పోరాటాలు ఏం చెప్తున్నాయో తెలుసా? అందులో నుంచి అగ్రకుల భూస్వాముల్ని తప్పిస్తున్నారు. తెలంగాణలో ఉన్న నాలుగైదు అగ్రకులాలు నవాబులు కలిసి బీసీ ఎస్సీ ఎస్టీలను దోపిడీ చేశారు.
కరణం రెడ్డి వ్యవస్థ ఎంటర్ అయింది. కరణం రెడ్డి వ్యవస్థ చేతుల్లోనే ఈ శిస్తు వసూలు కార్యక్రమాలు ఉండేటి. సింపుల్గా చెప్తున్నా, ఈ వ్యవస్థ వచ్చింది. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత ఏమైంది? ఈ పన్నులు కథా కార్ఖానా అయిపోయింది. వీళ్ళు గ్రామీణ స్థాయిలో ఉన్నారు. క్రమేణా వీళ్ళ చేతుల్లోకి ఆర్థిక వ్యవహారాలను వచ్చేసరికి ఆర్థికంగా బలపడి ఏం చేశారంటే రెడ్డి వెలమ రాజ్యాలు వచ్చేసినాయి. రెడ్డి వెలమలు రాజ్యాలను స్థాపించారు. రాజ్యాలను స్థాపించిన తర్వాత కుతుబ్ షాహీలు కుతుబ్ షాహీలు తర్వాత వీళ్ళని ఏమంటారు, నిజాం నిజాంలు నిజాంల రాజ్యాలు వచ్చినాయి, వాళ్ళే కూలిపోయినాయి. వచ్చిన తర్వాత ఏం చేసిరు, అప్పటికే ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వెలమ తర్వాత రెడ్డి వీళ్ళు ఏం చేసిరంటే ఈ నిజాంల కింద కుతుబ్ షాహీల కింద కూడా సేమ్ పరపతిని మళ్ళీ కాకతీయుల కాలం నాటి పరపతికి వచ్చేసారు. మళ్ళీ శిస్తు వసూలు కార్యక్రమాలు.